హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈ రోజు అయితే ఒక మంచి వీడియో అయితే మీ ముందుకు రాబోతున్నాను. అదేంటి అంటే టెంట్ వేయడం చాలా కష్టము, కష్టతరమైంది, ఒకళ్ళు వేయలేరు, ఇద్దరు ముగ్గురు కావాలి అన్న ఒక ఒపీనియన్ చాలా మందికి ఉంటుంది. అదేం కాదు అని చెప్పి నేను ప్రూవ్ చేయబోతున్నాను, వేసి మీకు చూపించబోతున్నాను. ఎందుకంటే నేను ఓన్ ట్రావెలింగ్లో నేను ఒక్కదాన్నే వేసుకున్నాను. అది అలాగా ఏంటి అనేది మీకు ప్రతిదీ కూడా చూపిస్తాను. రండి వీడియోలోకి వెళ్దాం.
గైస్, ఇది నా టెంట్ బ్యాగ్ అనమాట. ఈ టెంట్ బ్యాగ్ ఓపెన్ చేయగానే మనం ఫోల్డింగ్ చేసి ఇలా కనిపిస్తుంది. ఇలా కనిపించగానే ఇవైతే స్టిక్స్. ఇందులో రెండు రకాలు ఉంటాయి అన్నమాట, రెండు సైజులు ఉంటాయి. ఇవి వచ్చేపటికి సేఫ్టీ పిన్స్ అనమాట. గాలి వచ్చినా అవి ఎగిరిపోకుండా ఎలా కొట్టాలి ఏంటనేది కూడా చూపిస్తాను. ఇలా ఫోల్డ్ చేసిన ఆ టెంట్ని అయితే చక్కగా ఓపెన్గా చేసి నాలుగు పక్కల నాలుగు సమానంగా వచ్చేలాగైతే మనం పరుచుకోవాలన్నమాట. నేను ఓపెన్ ప్లేస్లో వెళ్ళి వేస్తే బాగుంటుందని మీకు చూపించడానికి నేను కొంచెం దూరంగా వెళ్ళి పొలాల్లో వేశాను, మా ఇంటికి దగ్గరలో ఉన్న పొలాల దగ్గర. ఇవి వచ్చేపాటికి స్టిక్స్. ఇవి మనం ఎలా జాయింట్ చేయాలి ఏంటనేది కూడా మీకు వీడియోలో చూపిస్తున్నాను చూడండి. ఈ చిన్నది వచ్చేపాటికి ఎక్కడ ఉపయోగపడిద్దో కూడా చెప్తాను. ఇది రెండు రకాలు, రెండు సైజులు అనమాట. ఈ స్టిక్స్ని ఇలాగా ఒకదానికొకటి కనెక్ట్ చేసుకోవాలి. మధ్యలో ఒక చిన్న రోప్ ఉంటుంది. చాలా జాగ్రత్తగా చక్కగా ఎడాపెడా చేయకుండా అలా స్టిక్స్ రెడీ చేసుకొని ఆ నాలుగు పలకలుగా పెట్టిన అది చక్కగా మూలలు అయితే వచ్చేలాగా అలా పెట్టుకోవాలి క్రాస్గా. రెండో స్టిక్ కూడా సేమ్ అంతే, ఇంకా ఇది ఇలా జాయింట్ చేయాలి అనమాట. స్టిక్స్ని ఇలా రెడీ చేసుకున్న తర్వాత నాలుగు మూలకి వచ్చేలాగా క్రాస్గా మనం ఇలా సెట్ చేసుకోవాలి. ఓపెన్ సైడ్ వచ్చేపటికి రెండు హోల్స్ ఉంటాయి అన్నమాట. ఓపెన్ సైడు ఫస్ట్ దాంట్లో పెట్టుకోవాలి. ఆ ఫస్ట్ హోల్లో ఆ స్టిక్స్ నిలబడేలాగా పెట్టుకోవాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే అంటే ఫ్రంటో బ్యాకో ఏదైనా కానీ ఒక రెండు పెట్టుకున్న తర్వాత మళ్ళీ ఇంకొక రెండు పక్కల కూడా మనం సెట్ చేసుకున్నప్పుడు అవి నిలబడతాయి అన్నమాట. వంపుగా ఇలా నిలబడతాయి. మనం ఒక్కొక్కటి ఒక్కొక్కటి అక్కడ పిన్స్ ఉంటాయి టెంట్కి. ఈ పిన్స్ని ఇలా జాగ్రత్తగా ఆ స్టిక్స్కి అయితే మనం లాక్ చేసుకోవాలి. గాలి వచ్చినా ఏదొచ్చినా ఆపడానికి అవే. పెట్టేటప్పుడు జాగ్రత్తగా నెమ్మదిగా పెట్టుకుంటే కొంచెం మనకి బాగుంటాయి, ఎక్కువ రోజులు వస్తాయి అన్నమాట ఇవి. లేదు ఎడాపెడా పెడితే అంటే మటుకి తొందరగా చిరిగిపోయి పాడైపోయే అవకాశం ఉంటుంది టెంట్లు, అది కూడా చూసుకోండి. నా మైక్ అయితే ఫ్రెండ్స్ పనిచేయట్లేదు, నేను వాయిస్ ఓవర్ అయితే మళ్ళీ తర్వాత ఇచ్చాను.
ఇలా నాలుగు పక్కల కూడా ఆ పిన్స్ మొత్తం పెట్టిన తర్వాత మధ్యలో ఒక చిన్న థ్రెడ్ ఉంటుంది, అది కూడా ఆ స్టిక్కి అలా ముడేసి కట్టేసుకోవాలి. ఫైనల్గా టెంటు ఒక లేయర్ వచ్చేపటికి ఒక రౌండ్ ఇలా పూర్తయింది. మనం వేసవికాలంలో ఇలా వేసుకున్నప్పుడు దోమతెరలాగా గాలి అవి వెంటిలేటర్స్ బాగా వస్తాయి మనకి, వెలుతురు గాలి అలా బాగా వస్తాయి అనమాట. మొత్తం ఇలా ఉంటుంది. కింద లోపలికి వచ్చేపాటికి ఆ బ్లాక్ ఉంది కదా, అదైతే మనకు వాటర్ కానీ అవి ఏమి లోపలికి రాకోకుండా ఉంటాయి. కింద భాగంలో అయితే లోపల ఇలా ఉంటుంది అనమాట. ఇది ఓన్లీ వేసవికాలం మనకు గాలి వెలుతురు రావడానికి ఇలా బాగా పనికొస్తుంది. ఇది దోమతెర, దోమలు అవి రాకుండా బయట ఏం జరుగుతుందో మనం క్లియర్గా చూసుకోవచ్చు. ఆ తర్వాత మనకి చలి వేయకోకుండా అలాగే వర్షంకి తడవకోకుండా ఉండాలి అంటే మరి కంపల్సరిగా ఈ రెయిన్ ప్రూఫ్ ఉన్నది కదా, ఇదైతే కంపల్సరిగా పైన వేసుకోవాలి. అది మన ఇష్టం అనమాట. ఏంటంటే మనం ఉన్న సిచ్యువేషన్ బట్టి, కాలాన్ని బట్టి, టైంని బట్టి, మంచు పడే సమయంలో, వర్షం పడే సమయంలో ఈ పైన రెయిన్ ప్రూఫ్ అయితే మనకు ఉపయోగపడుతుంది. ఇది అత్యవసర పరిస్థితుల్లో చాలా అంటే చాలా ఉపయోగపడుతుంది. ఫైనల్గా ఈ చిన్న స్టిక్ వచ్చింది చూసారా, ఇది ఇప్పుడు మనకు ఉపయోగపడిద్ది అనమాట. ఎలా పెట్టాలి, సేమ్ ఇలాగే సేమ్ వాటిని అటాచ్ చేసేసి ఇక్కడ బ్లాక్లో లైన్గా ఉంది కదా, దాంట్లోకి దాన్ని దూర్చేసేయాలి. అలా దూర్చేసినాక ఇది కూడా ఒక యూ షేప్లో వచ్చి ఎదుర ఎక్స్టెండ్ వస్తుంది అనమాట. నేను కావాలనే ఈ టెంట్ అయితే తీసుకున్నాను. మామూలుగా అయితే ఫస్ట్ ఒక లేయర్ వేసాను కదా, అలాగే ఉంటుంది. ఇది నాకు ఎక్స్టెండ్ కావాలని కొంచెం కాస్ట్ ఎక్కువ పెట్టి తీసుకుని ఇవి సేఫ్టీ పిన్స్ అనమాట. ఇది హేమరు అండ్ గొడ్డలి కూడా, దీని గురించి కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ సేఫ్టీ పిన్స్ మనం ఏంటంటే ఆ ఎక్స్టెండ్కి ఆ రౌండ్ది కట్టిన తర్వాత కొంచెం ఎదరికి లాగి చక్కగా ఎగిరిపోకుండా, గాలి వర్షము ఎక్కువ వచ్చినప్పుడు ఎగిరిపోకుండా మనం భూమిలో కొంచెం సేఫ్గా కుట్టుకోవాలన్నమాట. ఆ పిన్స్ మనకు కావాలంటే అది యూజ్ చేసుకోవచ్చు, లేదు అంటే పైనకి వేసేసుకోవచ్చు. ఫైనల్గా అయితే రెడీ అయిపోయింది. ఇది వచ్చేపాటికి మనకి ఆక్సిజన్ లోపలికి రావడానికి, గాలి వెలుతురు లోపలికి రావడానికి ఆ రెండు పక్కల అలా ఉంటాయన్నమాట. అక్కడ ఒక చిన్న జిప్పు ఉంటుంది, దాన్ని పైకి లేపి పెట్టుకుంటే గాలి లోపలికి వస్తుంది. ఇదైతే కంపల్సరిగా ఈ పిన్ అనేది ఆ స్టిక్ కూడా నాలుగు పక్కల కంపల్సరిగా పెట్టాలి. వర్షం పడినా మంచు పడినా లోపలికి రాకోకుండా ఉండాలి అంటే ఖచ్చితంగా ఆ పిన్స్ అయితే పెట్టుకోవాల్సి ఉంటుంది నాలుగు పక్కల. ఇవి మర్చిపోకూడదు మనం. ఇది గాలి వెలుతురు వచ్చేయడానికి, ఎందుకంటే మొత్తం జిప్పులు అలా వేసేసుకున్నప్పుడు నైట్ పూట మనకు ఆక్సిజన్ కావాలి కదా, అది రావటానికి అలా పెట్టుకోవాలి. ఇక్కడ వచ్చేపాటికి మనం ఈ ఎక్స్టెండ్ ఎందుకు తీసుకున్నానంటే వర్షం పడినా మంచు పడినా బయటికి వెళ్ళలేకపోతే చెప్పులు పెట్టుకోవచ్చు, లగేజ్ పెట్టుకోవచ్చు, లేదంటే వంట ఏదన్నా చేసుకోవడానికి కూడా లోపల కూర్చొని బాగుంటుంది. చూసారా, ఇక్కడ వచ్చేపాటికి మనకి దోమల తెర ఉంటుంది, అలాగే ఇంకొక లేయర్ కూడా ఉంటుంది అనమాట. మనకి ఎలా అవకాశాన్ని బట్టి మనం పడుకునేంతవరకు దోమలై రాకుండా కొంచెం గాలి వెలుతురు వచ్చేలాగా దోమతెర ఉంటుంది. లేదు అంటే ఇంకా మనం కంప్లీట్ మన పనులన్నీ అయిపోయినాయి ఇంకా పడుకోవడం అనుకున్నప్పుడు అది కూడా వేసేసుకోవచ్చు. మనం లోపల నుంచి అస్సలు కనిపించము, ఏదన్నా లైటింగ్ అలా పెడితే తప్ప. చాలా బాగుంటుంది. డ్రెస్ చేంజ్ చేసుకోవడం కూడా నేను ఇందుట్లోనే చేసుకుంటాను, చాలా బాగుంటుంది. సేఫ్టీ బయట లోపల నుంచి చూస్తే ఇలా ఉంటుంది అనమాట. ఇది నేను ఎక్కడ కొన్నాను ఏంటి అనేది కూడా మీకు చెప్తాను, అడ్రస్ అన్నీ ఎవ్రీథింగ్. ఫైనల్గా అయితే టెంట్ ఇలా వేసుకోవచ్చు మనం. ఇప్పుడు ఈ టెంట్ వేసి చూపించడానికి చాలామంది ఏంటంటే అమ్మో ఇంత పెద్దగా ఉంది మేము వేయలేము, ఇంకొకరు కావాల్సిందే అని చాలామంది అపోహపడుతున్నారు. నేను ఓన్ ట్రావెలింగ్లో నేను ఇది కంపల్సరీగా నేను ఒక్కదాన్నే వేసుకున్నాను. ఇదిగో సేమ్ ఎలా వేసానో అలాగే వేసుకున్నాను. కొంచెం కష్టపడుకున్నామంటే మనం నీట్గా వేసుకోవచ్చు. అలాగే మడత పెట్టే విషయంలో కూడా గబగబా చక్కగా మడత పెట్టేయచ్చు. ఆ స్టిక్స్ కూడా స్లోగా మళ్ళీ రిమూవ్ చేసి అలా చిన్నగా చేసేసుకొని మనం మళ్ళీ ప్యాక్ చిన్నదిగా పెట్టేసుకోవచ్చు. నేను బండి వెనకాల ఇలా కట్టేసుకుంటాను అనమాట. ఫ్రెండ్స్ ఇప్పుడు అర్థమైందా? ఒక్కళ్ళైనా సరే టెంట్ చాలా ఈజీగా వేయచ్చు. ఒక 15 నిమిషాల్లో టెంట్ వేయడం అయితే పూర్తయిపోద్ది. 15 నిమిషాలు 20 నిమిషాల్లో పూర్తిగా మంచిగా వేసుకోవచ్చు, మంచి సేఫ్టీ ప్లేస్లో. ఫోల్డ్ చేసినాక కూడా బ్యాగ్ చాలా చిన్నగా మంచిగా ఇలా మడత పెట్టుకోవచ్చు. దీని గురించి టెంట్ ఎక్కడ కొనాలి, ఎంత కాస్ట్ పడిందో ఇవన్నీ మీకు చెప్పాలనుకుంటున్నాను. డిస్క్రిప్షన్లో చూడండి, మీకు వివరాలన్నీ ఇస్తాను. వీడియో లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. Bye, thank you friends.